హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ ఒక ముఖ్యమైన టాపిక్ మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చానండి. ఆ టాపిక్ ఏంటంటే, మన హిందూ మతం మీద జరుగుతున్న దాడి టాపిక్ అయితే ఇది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ టాపిక్కే నేను ఎందుకు తీసుకున్నానంటే, నిన్న నా ఫోన్లో ఒక వీడియో వచ్చింది. ఎవరో కదిరే కృష్ణ అట, అతను మాట్లాడిన వీడియో ఒకటి విన్నాను. అప్పుడు అనిపించింది మీతో ఈ టాపిక్ గురించి మాట్లాడాల్సిందే అని. వాడు ఏమంటున్నాడంటే అండి, మన వెంకటేశ్వర సుప్రభాతాన్ని వాడు ఎంత అవహేళనగా మాట్లాడాడంటే, వాడేదో సుప్రభాతం అంతా చదివేసినట్టు, వాడేదో అవపోసన పట్టేసినట్టు. వాస్తవంగా వాడికి అసలు సుప్రభాతం రాదనుకుంటాను, కాకపోతే రెండు మూడు లైన్లు ఏదో నేర్చుకున్నట్టున్నాడు. ఎట్లా మాట్లాడుతున్నాడు? కమలా కుచచూచుక కుంకుమతో అన్నాడు. అక్కడ వరకు పర్వాలే. ఆ తర్వాత ఏదో రెండు మూడు అర్థం కాని మాటలు మాట్లాడేశాడు. అంటే పదాలు రెండు మూడు అర్థం కాని పదాలు వాడి లాస్ట్లో విజయీ భవ వెంకట శైలపతే. ఏంటండి అసలు నాకు తెలియక అడుగుతున్నాను, వెంకటేశ్వర సుప్రభాతాన్ని గురించి మాట్లాడే హక్కు వాడికి ఎవరిచ్చారండి? మనం హిందువులం, మన స్వామికి మనం సుప్రభాతం చెప్పుకుంటాం, పాడుకుంటాం, చదువుకుంటాం. వాడెవడో అవహేళన చేసి మాట్లాడటానికి నాకు అర్థం కావడం లేదు. ఏదేదో మాట్లాడుతున్నాడు. అంటాడు, మీరు రాత్రి అయిందంటే తొట్లో వేసి నిద్రపుచ్చాలా, పొద్దున్నే మేలుకొలుపు పాడాలా, మీరు మేలుకొలుపు పాడితేనే మీ దేవుడు లేస్తాడా, మీరు నిద్రపుచ్చితే నిద్రపోయి మీరు లేపితే లేసేవాడు వాడు దేవుడు ఎట్లా అవుతాడు, ఇలా మాట్లాడుతున్నాడండి వాడు. అసలు ఏం మాట్లాడండి అవి? మీరు నిద్రపుచ్చితే నిద్రపోయి మీరు లేపితే లేచేవాడు వెధవవుతాడు కానీ దేవుడు ఎలా అవుతాడు? బాబా ఈ మాటలు మాట్లాడాలన్నా కూడా నాకు ఇబ్బందిగానే ఉంది. కాకపోతే మీరు కూడా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో చెప్తున్నాను. మీకేమన్నా బామ్మరిదా? ఎరా గాడిదా, మీ బామ్మరిది నువ్వు ఉయ్యాల్లో వేసి నిద్రపుచ్చుతావా ఏంట్రా? పొద్దున్నే మేలుకొలుపులు పాడుతున్నావా మీ బామ్మరిదికి నువ్వు? మేమైతే అలా ఏం చెయ్యంలే. బామ్మరిది బతకగోరతాడు అంటారు, మేము అభిమానంగా ఉంటాం బావ బామ్మరుదులు అన్నాక, కృష్ణార్జునుల మాదిరిగా. బావ బామ్మరుదులు అంటే మేము అలా భావిస్తాం. నీలాంటి వెధవలకి ఇలాంటి సున్నితమైన విషయాలు అసలు అర్థం కావు. ఏదో నాలుగు ముక్కలు చదువుకున్నాను కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడతావా మా మతాన్ని గురించి? ఎవరిచ్చారా నీకు అధికారం?
ఏమండి, అసలు మనం ఉన్నాము, మనది హిందూ దేశం, మనం హిందువులం, మనం భగవంతుడిని నమ్ముతాము, రామాయణాన్ని నమ్ముతాము, భారతాన్ని నమ్ముతాము, భగవద్గీతను నమ్ముతాము, స్వామి సుప్రభాతాన్ని పాడుకుంటాము. కాదనడానికి వీళ్ళకేం హక్కు ఉందండి? మన ఇష్టం కదా, మన నమ్మకాలు అవి. మరి వీళ్ళందరూ ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు అసలు మన మతాన్ని ఇలా టార్గెట్ చేస్తున్నారు? ఇప్పుడు మన మతాన్ని మనం ప్రేమించుకుంటాం, గౌరవించుకుంటాం, అభిమానిస్తాం. అలాగే ఇతర మతాల గురించి కూడా మనం తప్పుగా ఎప్పుడూ మాట్లాడలేదే, మనం గౌరవంగా మాట్లాడతాం, ఇతర మతస్థుల్ని గౌరవిస్తాము. అది మన హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం. దీన్ని అలుసుగా తీసుకుని వాళ్ళు మన హిందూ మతం గురించి ఎలా పడితే అలా మాట్లాడతారా? వీళ్ళని ఏం చేస్తే పాపం ఉందండి? సుప్రభాతాన్ని అంత దారుణంగా అవమానించి మాట్లాడతాడా? ఎన్ని కోట్ల హిందువుల మనోభావాలండి, ఎంతమంది నమ్మకం అండి ఇది. ఒకళ్ళని కాదండి వాడు అవమానిస్తుంది, ఇన్ని కోట్ల హిందువులను వాడు అవమానించి మాట్లాడుతున్నాడు. పైగా పెళ్లి మంత్రాల గురించి మాట్లాడుతున్నాడు. ఏమంటాడు? బేపనాయన ఏడు అడుగులు వేపిస్తాడు, అందులో ఐదు అడుగుల్లో ఐదుగురు భర్తలను చూపిస్తాడు. ఐదోతనం అంటే ఏంటి? ఐదుగురు భర్తలేను. ఏంటండి ఆ మాటలు? ఏడు అడుగులు వేపించి ఐదుగురు భర్తలను చూపిస్తాడా బేపనాయన? ఇలాంటి వాళ్ళని ఎవరు ఏమీ చేయలేరా అండి? ఇప్పుడు మన మతం గురించి ఇంత అవహేళన చేసి మాట్లాడుతున్నారే ఇంత ధైర్యంగా, అదే ఇతర మతాల గురించి మాట్లాడమనండి, వాళ్ళు ఒప్పుకుంటారేమో చూద్దాం. అసలు ఇతర దేశాల్లో ఏ ముస్లిం కంట్రీకో వెళ్ళి అల్లాని గురించో లేకపోతే ఇంకో భగవంతుని గురించో మాట్లాడమనండి, వెంటబడి వెంటబడి రాళ్లతో కొట్టి కొట్టి చంపుతారు, పబ్లిక్లో శిక్ష విధించేస్తారు. అంటే మనం అంత చేతగాని వాళ్ళ మాదిరిగా కనిపిస్తున్నామా వీళ్ళకి? మళ్ళీ విభజించి పాలించమనే టైప్లో అంటాడు, మేము పోచమ్మని పూజిస్తాము, మేము పోచమ్మకి కోళ్ళు బలిస్తాము, ఏంటి అది చాలకపోతే వేటలు బలిస్తాము, అవి చాలకపోతే దున్నపోతును బలిస్తాము, వండి వండి కూడా కాదు అంత ఇదిగా కూడా వాడు మాట్లాడట్లా, కాల్చి ఆమెకు పెడతాము, మేము తింటాము. ఏరా అడ్డగాడిదే, పోచమ్మ తల్లి ఏమన్నా నువ్వు పెట్టిన వేటను తింటుందా? ఆమె పేరు చెప్పుకుని ఆమెకు నైవేద్యం అని పెట్టి మనమే కదరా తింటున్నాము, నువ్వేగా తింటున్నావు. మేము అంతే, మా స్వామికి నైవేద్యాలు సమర్పించుకుంటాము, అది పది మందికి పెడతాము, మేము తింటాము. నీకేంట్రా తప్పు ఇందులో కనిపించింది? నాకు అర్థం కాలేదు, ఏం తప్పు కనిపించింది? అసలు నువ్వెవడవరా మా మతం గురించి మాట్లాడటానికి? ఇంతకుముందు కూడా వాడెవడో ఉన్నాడు చూడండి, బైరి నరేషా, ఆ బైరి నరేషే అనుకుంటా వాడి పేరు. వాడు ఇట్లాగే అయ్యప్ప స్వామిని గురించి ఎంత దారుణంగా మాట్లాడాడంటే, కొన్ని లక్షల మంది అయ్యప్ప స్వామిని నమ్మి నలభై రోజులు దీక్ష చేసి నలభై ఒకటో రోజు ఆ స్వామి దగ్గరికి బయలుదేరి వెళ్ళి ఎంత నియమనిష్టలతో ఉంటారండి, ఎంత ఇతో అయ్యప్ప స్వామిని ఎంత నమ్మకంతో పూజించుకుంటారండి ఇన్ని లక్షల మంది భక్తులు. ఇప్పుడు వీళ్ళు ఎవరో ఒకళ్ళని అంటున్నట్టు కాదండి, ఇది కొన్ని లక్షల మందిని అంటున్నారు వీళ్ళు. ఇంతమంది మనోభావాలను వీళ్ళు దెబ్బతీస్తున్నట్టే కదా. వీళ్ళని ఏం చేయాలి అసలు నాకు అర్థం కావడం లేదు. అప్పుడు కూడా ఏం చేశారంటే వాడి మీద ఏదో కేసు పెట్టినట్టున్నారు, ఒక వారం రోజులు ఏదో శిక్ష వేసినట్టున్నారు, జైల్లో పెట్టుంటారు, ఆ రిమాండ్కి ఏదో పంపుంటారు, జైల్లో పెట్టుంటారు, మళ్ళీ బయటకు వచ్చాడు. మళ్ళీ యథావిధిగా వాడి కార్యక్రమాలు వాడు మామూలుగానే చేస్తుంటాడు కదా. దీనికి ముగింపు ఎక్కడ పలకాలి ఏమండి? ఇప్పుడు మన దేశంలో వాక్ స్వాతంత్రం అనేది ఒకటి ఉంది. అంటే వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పేసి దాన్ని అడ్డం పెట్టుకుని మన మతం మీద దాడి చేస్తారా? ఇప్పుడు అదే వాక్ స్వాతంత్రం మనకు కూడా ఉందిగా, వాళ్ళకున్న హక్కులు వాళ్ళకున్న అధికారాలు మనకి ఉన్నాయిగా. మనమేం వాళ్ళ మతాల మీద దాడికి వెళ్ళడం లేదే. మన భగవంతుడు మనం నమ్మాము, మనం పూజ చేసుకుంటున్నాము. ఇప్పుడు నేనున్నాను, పడుకోబోయేటప్పుడు ఓం నమః శివాయ చెప్పుకొని అసలు పడుకోను. నిద్ర లేవడంతో జై శ్రీరామ్ అని చెప్పుకొని నిద్రలేస్తాను. అది నా నమ్మకం. నా హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనమే అదండి. చెడు ఆలోచనలతో నిద్రపోకూడదు, చెడు ఆలోచనలతో నిద్ర లేవకూడదు, పాజిటివ్గా ఉండాలి. నాకు మా పెద్దవాళ్ళు చెప్పింది అదే, భగవంతుడిని తలుచుకొని నిద్రపోతాం, భగవంతుడిని తలుచుకొని నిద్రలేస్తాము. వాక్ స్వాతంత్రం ఉంది కదా అని మనం కూడా ఎలా అంటే అలా మాట్లాడతామా? మాట్లాడితే చెల్లుతుందా? అసలు మనం మాట్లాడం, చెల్లుతుందో లేదో పక్కన పెట్టండి. ఆ వెధవల్లాగా మనం మాట్లాడలేం కదా. మన పెద్దవాళ్ళు మనకి సంస్కారం అనేది ఒకటి నేర్పారు కదండి. ఆ సంస్కారానికి కట్టుబడే కదా మనం ఉంటాము. వాళ్ళలా ఎలా పడితే అలా అడ్డగోలుగా మనం మాట్లాడలేంగా.
ఇప్పుడు కొంతమంది హేతువాదులు అని చెప్పుకుంటారండి. హేతువాదులే కదా, అదే దేవుడు ఉన్నాడని నమ్మరు వాళ్ళు, దేవుడు లేడు అంటారు. సరే, వాళ్ళు ఏమంటారు, వాళ్ళ వర్షన్ ఏంటి? మా పనే మాకు దైవం ఇట్లా మాట్లాడతారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఎవరో అక్కర్లా, ఆయన్ని తీసుకోండి, ఆయన దేవుణ్ణి నమ్మడట, నా పనే నాకు దైవం అంటాడు. తప్పేముంది? తప్పులేదు కదా. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళితే ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఫోటో, నిలువెత్తు ఫోటో ఉంటుందిట. ఎవరో తెలియని వాళ్ళు నాలాంటి వాళ్ళు అడిగారట, అదేంటండి మీరు దేవుణ్ణి నమ్మరు కదా, మరి ఏంటి వెంకటేశ్వర స్వామి ఫోటో మీ ఇంట్లోకి రాగానే ముందు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తున్నాడు కదా అని అడిగారట. దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటండి? నాకు నమ్మకం లేదన్నాను కానీ నా భార్య నమ్మదని చెప్పలేదే. అన్నపూర్ణమ్మ దేవుణ్ణి నమ్ముద్ది, ఆవిడ పూజ చేసుకుంటుందయ్యా, కాదనడానికి నాకేం హక్కు ఉంది? ఆమె నమ్మకం ఆమెది, నమ్మనివ్వండి, పూజ చేసుకోనివ్వండి. ఆవిడ ఇంట్లో పూజ చేసుకుంటుంది, నైవేద్యాలు పెట్టుకుంటుంది, పండగలు చేసుకుంటుంది, చక్కగా గుడికి వెళ్ళి వస్తుంది, నేను వెళ్ళను గుడికి అంతే అన్నారట. నిజంగా ఎంత చక్కని మాట అండి అది. తప్పులేదు, నీ నమ్మకం నీది, నువ్వు నమ్మలేదు, నీ పనిని నువ్వు దైవంగా భావించావు, ప్రేమించావు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కానీ ఇతరుల్ని కించపరిచి మాట్లాడకూడదు కదా, నమ్మే వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడకూడదు కదా. ఇప్పుడు నేను భగవంతుడిని నమ్ముతున్నానండి, నా ముందు ఆ దేవుణ్ణి ఎలా పడితే అలా మాట్లాడితే నా మనసు ఎంత గాయపడుద్ది చెప్పండి. ఇంతమంది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారే, వీళ్ళని ఏం చెయ్యాలి? అసలు హిందూ సమాజం అంతా ముందు ఈ విషయాన్ని గురించి తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి రావాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు నన్ను అడిగితే నేనైతే ఏమంటానంటే, వాడిని పెట్టినట్టు ఒక వారం రోజులు జైల్లో పెట్టి బయటకు వదిలేయడం ఇది కాదండి. పార్లమెంటే ఒక చట్టం చెయ్యాలి, పెద్దలందరూ కూర్చుని దీని గురించి మాట్లాడి ఒక చట్టం చెయ్యాలి. అంటే ఎందుకు అంటున్నానంటే, వాంటెడ్గా మన మతం మీద జరుగుతున్న దాడేమో ఇది అనిపిస్తోందండి. ఇప్పుడు ఉగ్రవాదులు ఉన్నారు చూడండి, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపుతారు, అక్కడ బాంబులు పెట్టండి, ఇక్కడ బాంబులు పెట్టండి, అక్కడ లేపేయండి, ఇక్కడ లేపేయండి అని చెప్పేసి. ఆ విధంగా మతం మీద జరుగుతున్న ఉగ్రవాద దాడి అనిపిస్తోందండి నాకైతే. మరి ఇలాంటివి ఉగ్రవాదుల్ని, వీళ్ళు కూడా ఉగ్రవాదులే, మతం మీద దాడి చేస్తున్న ఉగ్రవాదులు, మరి వీళ్ళని ఇలా వదిలేస్తే ఎలాగండి? ఏదో ఒక వారం రోజులో పది రోజులో జైల్లో పెట్టి బయటకు పంపించేస్తే కరెక్ట్ కాదు కదా. యూట్యూబ్లో కూడా ఇప్పుడు వాళ్ళని జైల్లో పెట్టారు, బయటకు వచ్చారు. ఇప్పుడు యూట్యూబ్లో వాళ్ళు మాట్లాడిన వీడియోలు ఉన్నాయిగా, మరి అవి ఇప్పుడు కూడా ఇంకా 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 సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయిగా.
ఇప్పుడు వీడున్నాడండి ఈ కదిరే కృష్ణ అనేవాడు. నాకైతే ఒక్క వీడియోనే వాడు అట్లా చూశాను, ఇంకా మిగతా వీడియోలు అసలు చూడాలనిపించలేదు. ఎందుకంటే మనం నచ్చనివి మనం చూడకూడదు. నిన్న అనుకోకుండా నా ఫోన్కి వచ్చింది, నేను చూశాను. అయితే ఎంతవరకు వీడు వెళ్ళాడు అనే దానికోసం ఇంకొక వీడియో చూస్తే ఐదు సంవత్సరాల క్రితం కూడా మూర్తి గారితో ఏదో టీవీ ఫైవ్లోనో ఎక్కడో బాగా గుర్తులేదండి, ఇంకోటి చూశాను, ఇంకో వీడియో ఐదు సంవత్సరాల క్రితం. మరి ఆ వీడియో కూడా ఉంది యూట్యూబ్లో. వాడు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు, మన వివాహ వ్యవస్థను గురించి అవమానించి మాట్లాడుతున్నాడు, మన భగవంతుడికి చెప్పుకునే సుప్రభాతాన్నే అవమానించి మాట్లాడుతున్నాడు, మన మంత్రాల గురించి వీడికి ఏం తెలుసండి అసలు? మన మంత్రాల గురించి, మనం వేసుకునే జంధ్యం గురించి, మన మంత్రాల గురించి అసలు వీడికి ఏం తెలుసు? ప్రపంచ దేశాల్లో చాలా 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 మంది పెద్దవాళ్ళు, మేధావులు అని చెప్పుకునేవాళ్ళు, మాకు ఏ చిన్న సమస్య వచ్చినా మేము భగవద్గీత చదువుతాము, మా సమస్యకి సొల్యూషన్ అక్కడ దొరుకుతుంది, మనిషి మనిషిగా ఎలా జీవించాలి, మానవత్వంతో ఎలా బ్రతకాలి అనేదానికి భగవద్గీత సరైన అర్థం చెబుతుంది అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళే చెప్పారండి. వీడనగా ఎంత? ఈ దరిద్రుడికండి అమ్మవారికి గంధం బొట్లు పెట్టడం కూడా తప్పుగా తోచిందండి. పంతులు గారంట అమ్మవారికి గంధం బొట్లు ఎక్కడెక్కడో పెడతాడంట. ఎంత తప్పుగా మాట్లాడుతున్నాడండి నీచుడు. ఈ వెధవలకి ఏమనిపిస్తుందంటే బిడ్డ తల్లికి సేవ చేసుకోవటం కూడా తప్పుగానే కనిపిస్తుందేమో, నాకైతే అదే అనిపిస్తుంది. ఇప్పుడు పసిబిడ్డ తల్లి దగ్గర పాలు తాగటం కూడా వీళ్ళు తప్పు పెట్టి చస్తారేమో, అంత నీచులు అన్నమాట, అంత దరిద్రులు వీళ్ళు. ఏమండి, తల్లికి బిడ్డ సేవ చేసుకోవడం తప్ప, అందులో కూడా వంకలెంచుతారండి వీళ్ళు. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికే వెళ్తామండి, డాక్టర్ చేయి పట్టుకుంటాడు, వేలు పట్టుకుంటాడు, కాలు పట్టుకుంటాడు, అవసరమైతే నడుము పట్టుకుంటాడు. అది కూడా తప్పేనా? డాక్టర్ అండి, అతని వృత్తి అది. మరి ఈ నీచులకి ఏమర్థం అవుతుందండి? పైగా చదివి చచ్చామంటున్నారు. వీడేదో లానో ఏదో చదివాటండి. ఒరే అడ్డగాడిదా, నువ్వేదో పెద్ద నేను లా చదివాను, నేను తెగ మాట్లాడేస్తున్నాను అనుకుంటున్నావేమో. నీ లా పుస్తకాలు రాసిన వాళ్ళకు కూడా తెలుసురా హిందూ మతం ఎంత గొప్పదో, మా భగవంతుడు అంటే ఏంటో వాళ్ళకు కూడా తెలుసు. నువ్వు వాళ్ళు రాసిన పుస్తకాలు చదివే కదా నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకున్నావు.
అసలు మా దేవుణ్ణి గురించి, మా మతం గురించి అర్థం చేసుకోవాలంటే నీ జ్ఞానం ఏం సరిపోద్దిరా? నువ్వు చదువుకున్న పుస్తకంలో ఉన్న నాలుగు అక్షరం ముక్కలు సరిపోవు. మా మహర్షులు ఎంతో తపస్సు చేసి ఎన్నో యాగాలు యజ్ఞాలు చేసి మాకు ఆ భగవద్గీతని అందించారు, మా రామాయణాన్ని అందించారు, మాకు భగవంతుడు సుప్రభాతాన్ని మాకు ఇచ్చారు. అలాంటి పుణ్యమూర్తులు మాకు అందించిన మా గ్రంథాల గురించి నువ్వంత తేలిగ్గా మాట్లాడతావంట్రా? అయ్యామన్నా ఒకటో తరగతి చదువుకునే టెక్స్ట్ పుస్తకాలు అనుకున్నావా? ఒకటో తరగతి చదువుకునే పిల్లలు కూడా చక్కగా మంచిగా పద్ధతిగా ఉంటున్నారు కదరా. వయసు వచ్చింది, చదివానంటున్నావు, ఇంకో మతం గురించి ఇంత అవహేళన చేసి మాట్లాడటానికి సిగ్గుగా లేదు నీకు? నిన్ను గురించి, నీ మతం గురించి మేము ఎప్పుడన్నా మాట్లాడామా? పెద్ద పెద్ద సైన్స్ పుస్తకాలు చదివిన వాళ్ళే సైంటిస్టులే, పెద్ద పెద్ద సైంటిస్టులు ఆకాశంలోకి రాకెట్ పంపే ముందు మా స్వామి పాదాల దగ్గర పెట్టి దండం పెట్టుకొని ఆ తర్వాత పంపిస్తారు. అంత రాకెట్ సైన్స్ తెలిసిన వాళ్ళకంటే నువ్వు పెద్ద మేధావివా? నువ్వు మాట్లాడుతున్నావు? అసలు నేను ఇందాక చెప్పినట్టండి, ఇదంతా కాదు కానీ ఇలాంటి వాళ్ళకి సరైన శిక్షలు పడే విధంగా పెద్దవాళ్ళందరూ కూర్చుని, కేంద్ర ప్రభుత్వ పెద్దలందరూ కూర్చుని పార్లమెంట్లో ఒక చట్టం చేస్తే బాగుంటుందండి. మన మతం మీద ఎవడైతే దాడి చేస్తాడో వాణ్ణి ఉపేక్షించకూడదు. ఏమండి, ఒక వ్యక్తి మీద దాడి చేస్తే మనం ఏం చేస్తున్నాం? పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నాము, వాడిని రిమాండ్కు పంపుతున్నాము, విచారించి ఎంక్వైరీ చేసి వాడిని అరెస్ట్ చేసి లోపలేస్తున్నాం, వాడికి ఇన్ని సంవత్సరాలను ఏదో శిక్ష వేస్తున్నాం. ఏది? ఒక వ్యక్తి మీద దాడి చేస్తే శారీరక దాడే కావచ్చు. మరి వీళ్ళు కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది మనోభావాల మీద దాడి చేస్తున్నారు, మన మనసును గాయపరుస్తున్నారు. అంటే శారీరకంగా చేస్తేనే దాడా, మానసికంగా చేస్తే అది దాడి కాదా? ఇన్ని కోట్ల హిందువుల మనోభావాల మీద దాడి చేస్తున్న వీళ్ళని సరైన విధంగా శిక్షించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి కదా, వాళ్ళకి సరైన శిక్షలు విధించాలి కదా. ఇలాంటి వాళ్ళకి కరెక్ట్ అయిన శిక్షలు వేస్తే తర్వాత వాళ్ళు భయపడతారు. లేదంటే ఇంక ఇంతేనండి. హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని గురించి ఇంత అవహేళనగా మాట్లాడుతుంటే మనం చేతకాని దద్దమ్మల్లా తలంచుకొని కూర్చోవాల్సిందే.
ఆలోచించండి. కొంతమంది హిందూ జనశక్తి నేతలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, లలిత్ కుమార్ గారు లాంటి వాళ్ళు. వాళ్ళు చాలా వరకు ముందుకొచ్చి దీని గురించి మాట్లాడుతున్నారు. కానీ అదొక్కటే సరిపోదు, చట్టం రూపంలో రావాలి. అట్లాగే నేను ఇందాక చెప్పినట్టు యూట్యూబ్లో వాళ్ళ పాత వీడియోలు ఇంకా ఉన్నాయి, అవన్నీ తీసేయాలి, అసలు ఉంచకూడదు. ఇంకో మతాన్ని కించపరుస్తూ మాట్లాడితే ఆ వీడియో యూట్యూబ్ యాక్సెప్ట్ చేయకూడదు. ఇప్పుడు యూట్యూబ్ ఏదో కొన్ని పదాలను ఒప్పుకోదంట కదా, ఆ పదాలు వాడితే యాక్సెప్ట్ చేయదంట. అట్లాగే మన హిందూ మతాన్ని గురించి కూడా కించపరుస్తూ మాట్లాడినప్పుడు యూట్యూబ్ యాక్సెప్ట్ చేయకూడదు. అట్లా మరి నేను కరెక్ట్గా మాట్లాడుతున్నానో లేదో అట్లాంటి చర్యలు తీసుకోవాలి. నేను ఆవేదనతో మాట్లాడుతున్న మాటలండి ఇవి, ఎంతవరకు మరి కరెక్టో నాకు తెలియదు. నాకైతే నేను కరెక్ట్ అనుకోనే చెప్తున్నాను. మీకేమనిపిస్తుంది అనేది మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, అంతే కదా. ఇవాళ వాడెవడో మాట్లాడుకున్నాళ్లే, వాడెవడో ఏదో మాట్లాడాళ్లే, మనకెందుకులే అని చెప్పేసి ఎవరి వాళ్ళం గమ్ముగా ఉంటే ప్రతి వాళ్ళు మాట్లాడతారు. మనది హిందూ దేశం అండి, మన నమ్మకాలు మనవి, మన దేవుణ్ణి మనం నమ్ముతాము. మనం ఎవరిని కించపరచట్లేదు కదా. వీళ్ళందరూ వచ్చి మనల్ని కించపరచడం ఏంటి? మన మనోభావాలను దెబ్బతీయడం ఏంటి? మొన్న చూస్తే బ్రాహ్మణుల గురించి అట్లా తా తేలిక చేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా అదే అంటున్నాడు వాడు. బ్రాహ్మడు అంట ఏడు అడుగులు లేపించి ఐదుగురు భర్తలను చూపిస్తాడట. ఏంటండి ఇది? ఈ విషయంలో అందరూ కల్పించుకొని, అందరూ కలిసి సమిష్టిగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రావాలండి. ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్ పడాలి. లేదంటే భవిష్యత్తులో మన హిందూ ధర్మానికి, మన హిందూ మతానికి చాలా పెద్ద ముప్పు ఉంది. ఇది ఎవరో కావాలని వాంటెడ్గా చేస్తున్న దాడి మన మతం మీద. నాకైతే అదే అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తోందో మీరు ఒక్కసారి ఆలోచించి చెప్పండి. నేను ఏ ఒక్క మతాన్ని కించపరిచైతే మాట్లాడట్లేదండి, దయచేసి ముందు అది అందరూ అర్థం చేసుకోండి. నా మతాన్ని కించపరిచిన వాళ్ళ గురించి నేను కోపంగా మాట్లాడాను, బాధతో మాట్లాడుతున్నాను, ఆవేదనతో మాట్లాడుతున్నాను, అంతే తప్ప ఇతర మతాలని కించపరిచే ఆలోచన అయితే నాకు లేదు. ఎందుకంటే నా మతం నాకు అలా నేర్పలేదండి. పరమత సహనం అనేది నా మతంలోనే ఉంది. ఇతర మతాలను కూడా గౌరవించాలి. నా మతాన్ని నేను ప్రేమిస్తా, నేను అభిమానిస్తా, నేను గౌరవించుకుంటాను. అలాగే ఇతర మతాలను కూడా గౌరవిస్తాను. అసలు గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవాలండి.
మా మతాన్ని గురించి ఇంత కించపరిచి మాట్లాడుతూ మా దేశంలో ఉండి, మా హిందూ దేశంలో ఉండి, మా హిందూ ధర్మాన్ని గురించి వాక్ స్వాతంత్రం ఉంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు కించపరుస్తూ మాట్లాడేస్తే మేమెందుకు ఉపేక్షించాలి అసలు? సంస్కారవంతులం గనుక వార్నింగ్ ఇస్తున్నాము, అర్థం చేసుకోండి. మా మతాన్ని అవమానించే ప్రయత్నం ఎక్కడా చేయకండి. అన్యమతస్తుడని కూడా నేను అనుకోవట్లేదండి. వాడి పేరు కూడా కృష్ణ అట, అంటే పెద్దవాళ్ళు పెట్టిన పేరు కదా అది. ఇప్పుడు సమాజంలో ఏం నడుస్తోందండి? ఏ కులపోడిని ఆ కులపోడి చేత తిట్టించడం, ఏ మతాన్ని ఆ మతమోడి చేతే తిట్టించడం, ఇది ఒక ట్రెండ్ అయిపోయిందండి. ఇది ఒక ఉగ్రవాదంలా తయారైంది. దీని గురించి అందరూ ఆలోచించి సమిష్టి ఒక నిర్ణయం తీసుకోవాలనేది నా ఉద్దేశం. ఆ వీడియో చూసిన తర్వాత బాధతో నేను ఈ వీడియో చేశాను. మరి మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. రేపు మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.